vvs laxman Indian క్రికెట్లో పరిచయం అవసరం లేని పేరు. తెలుగువారి ఖ్యాతిని నిలబెట్టిన అరుదైన క్రికెటర్. టెస్ట్ క్రికెట్లో తనకంటూ కొన్ని ప్రత్యేక పేజీలు దక్కించుకున్న స్టార్ బ్యాటర్. అందరినీ వణికించిన ఆస్ట్రేలియాని కంగారు పెట్టిన ఘనుడు. 2001లో vvs laxman ఆడిన 281 పరుగుల ఇన్నింగ్స్ ఇప్పటికీ ప్రపంచ క్రికెట్లో ఒక సంచలనం. అసలు టెస్ట్ క్రికెట్లో ఫాలో ఆన్ ఆడి గెలిచిన జట్టు ఏదైనా ఉందంటే అది ఒక్క టీమిండియానే. అలాంటి ఒక గొప్ప చరిత్రను టీమిండియా పేరిట లిఖించింది మాత్రం మన లక్ష్మణే. కెరియర్లోనే భీకరమైన ఫామ్లో ఉన్న టైంలో లక్ష్మణ్ను అప్పటికే టీమిండియా కెప్టెన్ sourav ganguly దారుణంగా దెబ్బేశాడు. ఇండియన్ క్రికెట్కు ఎంతో చేసిన ganguly లక్ష్మణ్ చిరకాల కోరికను మాత్రం కలగానే మిగిల్చాడు. ఇంతకీ ganguly లక్ష్మణ్కు చేసిన అన్యాయం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. 1996 నవంబర్ 20న సౌత్ ఆఫ్రికాతో జరిగిన టెస్ట్ మ్యాచ్తో వంగిపురపు వెంకటసాయి లక్ష్మణ్ షార్ట్గా vvs laxman అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేశాడు. ఆ వెంటనే 1998 ఏప్రిల్ 9న వన్డే జట్టులో కూడా ఎంట్రీ ఇచ్చాడు. కానీ మొదటి మూడేళ్ల కాలంలో లక్ష్మణ్ టెక్నిక్ ఉన్న బ్యాటర్గా గుర్తింపు పొందాడే తప్ప ఎక్కడ మెరుపులు మెరిపించింది లేదు. అయితే 2001 కల్లా తన కెరియర్ పీక్ ఫామ్లోకి వచ్చేశాడు. ఈ క్రమంలోనే కోల్కతాలో ఆస్ట్రేలియాతో జరిగిన రెండో టెస్ట్లో తన విశ్వరూపం చూపించాడు. ఆ మ్యాచ్తో పాటు లక్ష్మణ్ ఆడిన ఇన్నింగ్స్ క్రికెట్ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఆ టెస్ట్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా 445 పరుగులు చేసింది. భారత్ తొలి ఇన్నింగ్స్ 171 పరుగులకే ఆల్అవుట్ అయి ఫాలో అన్ ఆడాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ మ్యాచ్లో టీమిండియా ఓటమిపై ఎవరికీ ఎలాంటి సందేహం లేదు. కనీసం డ్రా చేసుకుంటుందన్న ఆశ కూడా ఎవ్వరికీ లేదు. ఆస్ట్రేలియా బౌలింగ్ని ఎదుర్కోవడం ఇక అసాధ్యమని దేశమంతా టీవీలు కట్టేసిన క్షణాలవి. అలాంటి పరిస్థితుల్లో vvs laxman ఆసీస్ బౌలింగ్ను చీల్చి చెండాడాడు. రాహుల్ ద్రావిడ్తో కలిసి 376 పరుగుల భారీ భాగస్వామ్యం నెలకొల్పి టీమిండియాను గెలిపించాడు. ఒక్క జట్టు ఫాలో ఆన్ ఆడి గెలిచిన చరిత్ర అంతకు ముందు లేదు. 281 పరుగులతో లక్ష్మణ్ చేసిన పోరాటం భారత్ను చరిత్ర సృష్టించేలా చేసింది. ఈ విజయంతో ప్రపంచ క్రికెట్లో లక్ష్మణ్ పేరు మారు మోగిపోయింది. ఎప్పుడో 1983లో టీమిండియాను ఓ రేంజ్లో చూసిన క్రికెట్ అభిమానులు మళ్ళీ 2001లో టీమిండియా అంటే ఇదా అనేలా చేసింది ఆ గెలుపు. ఇక్కడి నుంచి టీమిండియా దశ దిశ మారిపోయింది. అప్పటి ఆస్ట్రేలియా కెప్టెన్ స్టీవాకు లక్ష్మణ్ మిగిల్చిన పీడకల అది. అప్పటి నుంచి లక్ష్మణ్ టెస్టు జట్టుతో పాటు వన్డే జట్టులోనూ తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. 1998 నుంచి వన్డే జట్టులో ఉన్న లక్ష్మణ్కు తీరని కోరిక ఒకటి ఉండిపోయింది. అదే వన్డే వరల్డ్ కప్ ఆడడం, 2002లో సూపర్ ఫామ్లో ఉండడం, ప్రపంచంలోనే బెస్ట్ బౌలింగ్ అటాక్ ఉన్న ఆస్ట్రేలియా, పాకిస్తాన్ జట్లపై పరుగుల వరద పారిస్తూ సెంచరీలు చేయడంతో 2003 వన్డే వరల్డ్ కప్లో తన చోటు ఖాయమనుకున్నాడు. కానీ అప్పటి టీమిండియా కెప్టెన్ sourav ganguly మాత్రం వేరేలా ఆలోచించాడు. కెరియర్ బెస్ట్ ఫామ్లో ఉన్న లక్ష్మణ్ను కాదని దినేష్ మోంగ్యాను వన్డే వరల్డ్ కప్ టీంలోకి తీసుకున్నాడు. లక్ష్మణ్ స్థానంలో ఎంపికైన దినేష్ మోంగ్యా మంచి ఆల్రౌండరే అయినా అతని కెరియర్లో చేసిన ఏకైక సెంచరీ అతన్ని వన్డే వరల్డ్ కప్ జట్టులోకి తీసుకొచ్చేలా చేసింది. ఆ సెంచరీ కూడా వరల్డ్ కప్కి కొన్ని నెలల ముందే చేశాడు మోంగ్యా. దీంతో ganguly అక్కడే లెక్క తప్పి లక్ష్మణ్కి అన్యాయం చేశాడు. నిజానికి 2003 వన్డే వరల్డ్ కప్లో ఇండియా మంచి పర్ఫార్మెన్స్ చేసింది. ఆ వరల్డ్ కప్లో టీమిండియా ఫైనల్ వరకు వెళ్ళినా ఫైనల్లో ఆస్ట్రేలియాపై ఓడిన విషయం తెలిసిందే. ఆస్ట్రేలియాపై తిరుగులేని రికార్డున్న లక్ష్మణ్ టీంలో ఉంటే బాగుండేదని అప్పట్లో అనుకోని అభిమాని లేడంటే అతిశయోక్తి కాదు. ఇక వరల్డ్ కప్ తర్వాత కూడా లక్ష్మణ్ టీంలో చోటు సాధించాడు. మళ్ళీ అదే ఫామ్ను కొనసాగించి పాకిస్తాన్, ఆస్ట్రేలియాపై సెంచరీలు సాధించాడు. ఇలా వరల్డ్ కప్కు ముందు, వరల్డ్ కప్ తర్వాత భీకర ఫామ్లో ఉన్న లక్ష్మణ్ వరల్డ్ కప్లో మాత్రం లేడు. అందుకు ప్రధాన కారణం అప్పటి కెప్టెన్ గంగూలీనే అని క్రికెట్ పండితులు సైతం చెప్తుంటారు. లక్ష్మణ్ స్థానంలో మోంగ్యాను తీసుకోవాలనే దాదా నిర్ణయం వరల్డ్ కప్ ఆడాలనే vvs laxman కలను కలలానే మిగిల్చడంతో పాటు 2003 వన్డే వరల్డ్ కప్లో టీమిండియాకు ఒక అద్భుతమైన ఆటగాడిని దూరం చేసింది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.